రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు. నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను. అది రియల్లో భ్రమో నాకు తెలియదు కానీ I really touch him. Practical గా అలా బయటకు తోస్తాను. I'm totally confused. అయ్యో, నేను చెప్పి చూడండి, అతను వస్తున్నాడే, చూడండి, కనిపిస్తున్నాడా?
ఎవరూ కనిపించట్లేదే.
అయ్యో, నాకు కనపడుతున్నాడు, మీకు కనపడడం లేదంటే అయితే నేను మళ్ళీ భ్రమలో పడ్డట్టే. నా పక్కనే కూర్చున్నాడు చూడండి. నాకు కనపడుతున్నాడు, మీకెందుకే కనపడలేదు? నేను ముట్టున్నాను చూడండి, చూడండి.
మాకు కనిపిస్తున్నాడు తల్లి.
వాళ్ళకే కనిపిస్తున్నానంట. చెప్పానా నన్ను తలుచుకోవద్దు డేంజర్ అని? తలుచుకున్నా వచ్చేసాను.
ఫేస్ రీడింగ్ చెప్తారననే ఈయన ఈయనే.
ఆహా, అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు?
నీ పేరు నిర్మల. శాంతి నీకంటే అందంగా ఉంటుందని నీకు జలసి. ఆ విషయం నువ్వు కల్పన చెప్పావు.
నేను నీకు చెప్పాను కదా. Amazing.
Wonderful.
Madam, order please.
నేను చెప్తాను. Pav bhaji, veg burgers.
Yes sir. Yes sir.